జరగబోతున్న స్త్రీల ఆదివారం కొరకు ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నానండి. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈ కార్యక్రమం ప్రారంభించుకుంటకు గాను పి కవిత గారు ప్రారంభ ప్రార్థన చేస్తారు. Praise lord.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నాయన, ప్రేమగల దేవాని స్తోత్రాలు తండ్రి నాయన. గడిచిన కాలమంతలో నాయన నీ సన్నిధి మా పైన నాయన మీరు ఉంచినందుకు నీ స్తోత్రాలు తండ్రి నాయన. ఇట్టి అమూల్యమైన సమయాన్ని మాకు అనుగ్రహించిన గొప్ప దేవానికి స్తోత్రాలు తండ్రి నాయన. అయా, ఈ దినము మాకు ఇచ్చినందుకు నీ స్తోత్రాలు. ఈ దినం చూడలేక ఎంతోమంది గతించిపోయి ఉంటారు కానీ నాయన, వారికంటే మేము గొప్పవారం కాదు కానీ నాయన, మేము ఇట్టి విలువైన సమయాన్ని నీ సన్నిధిలో గడపటానికి నాయన మాకు ఇచ్చి నీ కరుణాన్ని బట్టి నీ స్తోత్రాలు తండ్రి నాయన. ఈ దినమునైనా యేసయ్య స్త్రీల ఆధారంగా మేము జరిపించుకుంటుండగా నాయన ప్రారంభ ప్రార్థన నుంచి నాయన నీ కృపతో నింపమని అడుగుచున్నాము తండ్రి నాయన. ఆరాధన చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. వాక్యాలు చదువుతున్న బిడ్డలను ఆశీర్వదించి నీ కృప చేత నింపమని అడుగుచున్నాము తండ్రి నాయన. అయా, నీ మెండైన దీవెనలు ఆశీర్వాదాలతో నింపమని అడుగుచున్నాము తండ్రి నాయన. ప్రతి కార్యక్రమం నాయన యేసయ్య క్రమంగా మర్యాదగా జరగడానికి సహాయము దయచేయండి. నీ పరిశుద్ధ దూతలు నాయన కాపుదల దయచేయమని అడుగుచున్నాము నాయన. అయా, రావాల్సిన బిడ్డలు నాయన అయా సకాలానికి రావడానికి నాయన నీ ఆరాధనలో పాల్పొందుకోవడానికి సహాయము దయచేయండి నాయన. ఆరాధన ద్వారా వచ్చే ఆశీర్వాదాలు నాయన యేసయ్య ప్రతి కుటుంబం పొందుకోవడానికి సహాయము దయచేయమని అడుగుచున్నాం నాయన. నీ కృపా కాపుదలతో నింపమని అడుగుచున్నాం నాయన. వాక్యం చదువుతున్న నీ కుమార్తెను కూడా నాయన యేసయ్య నీ సిలువ సాటు మరుగుపరిచి నాయన వాక్యానుసారమైన జీవితాలు కలిగి నాయన మేము నడవడానికి సహాయం దయచేయమని నాయన. మా ప్రభు రక్షకుడైన యేసయ్య నీ ఘనమైన శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మన ఆరాధన ప్రారంభించుకుంటకు గాను ఇరవై ఆరో కీర్తన అందరం లేచి నిలబడి ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుండి ఇరవై ఆరో కీర్తన పాడుకుందాం. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి చేరుదము. సత్ప్రభు నామము కీర్తనల సంతోషగానము చేయుదము. రండి.
ఉత్సాహించి పాడుదాము. రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహాదేవుడు, ఘనమాత్యము గల రాజు, భూమ్యాకాశములోయలను భూతల శిఖరములాయనవే. రండి ఉత్సాహించి పాడుదాము. రక్షణ దుర్గము మన ప్రభువే, సముద్రము సృష్టించినాయననే, సత్యుని వాసమే భువి చేసే, ఆయన దైవము పాలితుల, ఆయన మేమేమి కోరెదము. రండి ఉత్సాహించి పాడుదాము. రక్షణ దుర్గము మన ప్రభువే. పాదము సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రొక్కుదము. ఆయన మాటలు గైకొనిన నైనవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడుదాము. రక్షణ దుర్గము మన ప్రభువే, తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ నైనట్లు యుగముల నాను. ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున. నీ వెలుగును నీ సత్యమును బయలుదేర చేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరెదను. దేవా, నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రభునందు ప్రియులారా, యథార్థ హృదయముతో మన తండ్రి అయిన దేవుని సమీపించి ఆయన ఎదుట మన పాపములను ఒప్పుకొని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మనకు క్షమాపణ దయచేయమని వేడుకుందుము. ప్రభువు నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. భూమి ఆకాశములను సృజించిన వాడు ఆయనే. ప్రభు సన్నిధిని నా అతిక్రమములు నేను ఒప్పుకొందు, నన్ను.